హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీలో చట్నీ అయితే చేస్తున్నాను. అది ఉల్లిపాయ పుట్నాల చట్నీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇడ్లీలోకనే కాదు, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుందండి. ఇడ్లీలోకి అయితే మరింత టేస్టీగా అయితే ఉంటుంది. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కళాయి అయితే పెట్టి దాంట్లోకి ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయనైతే అయితే తీసుకున్నాను. ఇలా ముక్కల కింద అయితే కట్ చేసి అయితే వేసుకోవాలి. నేను చేసే చట్నీకి సరిపడే ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తున్నానండి ఇప్పుడు. అలాగే మూడు ఎల్లుల్లి రెబ్బలు అయితే పొట్టు వలస అయితే వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు, ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర అయితే ముందుగా ఫ్రై అవనివ్వాలి కొద్దిసేపు. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమోటాని అయితే తీసుకుని ముక్కల కింద కట్ చేసి అయితే వేసుకోండి. అలాగే ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిర్చి కూడా వేసుకోండి. కొద్దిగా పొట్టు తీసిన అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోండి. వీటిని కూడా కొద్దిసేపు ఫ్రై అవనివ్వాలి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ అయ్యింది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్న జార్లోకి అయితే వేసుకోండి. నేనైతే మా పిల్లల స్కూల్ టైం అయిపోతుందని హడావిడిగా అయితే చేస్తున్నాను. మీరు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకుని చట్నీ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏ కప్పుతో అయితే ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పుట్నాల పప్పు అయితే వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోండి. కొద్దిగా వాటర్ అయితే పోసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవడం. నేనైతే ఈ హడావిడిలో చింతపండు వేయడం కూడా మర్చిపోయానండి. ఇప్పుడు కొద్దిగా చింతపండు కడిగైతే వేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు ఈ చట్నీని కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు, పలుచగాను చేసుకోవచ్చు. వాటర్ అడ్జస్ట్ చేసుకుని చేసుకోండి. నెక్స్ట్ చట్నీని తాలింపు అయితే పెట్టుకుందాం. తాలింపు అని పెట్టేసి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ వరకు మినపప్పు, ఆవాలు, పచ్చెనపప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చిని అయితే తుంచేసుకోండి. వీటిని అయితే ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే చట్నీలోకి అయితే వేసేసుకోవడమే. ఈ చట్నీకి ఇలా తాలింపు పెడితే ఇంకా బాగుంటుందండి టేస్ట్ అయితే. తాలింపు వేసేసిన తర్వాత చట్నీ అంతా కలిసేట్టుగా అయితే కలిపేయండి. ఇలా ఈజీగా టేస్టీగా ఉల్లిపాయ పుట్నాల చట్నీ అయితే చేసుకోవచ్చండి. నేను ఇడ్లీలోకి చట్నీ ఎక్కువగా అయితే చేస్తుంటానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.